ఈ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ninety percent of the people Bigg Boss చూస్తున్నారు. వాళ్ళలో అంటే దాదాపు తెలుగు వాళ్ళలో రెండు భాగాలుగా విడిపోయారు. ఒకళ్ళు హరీష్ని సపోర్ట్ చేసేవాళ్ళు మాస్క్ మ్యాన్ని, ఇంకొకళ్ళు మాస్క్ మ్యాన్కి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు. సో మీరు ఏ పక్షాన ఉంటారు? చాలా పెద్ద సర్వే చేస్తున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. I support Harish, I don't support Harish, రెండిట్లో ఒకటి పక్కగా కామెంట్ చేయండి. అయితే అగ్ని పరీక్షలో కాస్తంత యాటిట్యూడ్ని, అరగెన్స్ని చూపించిన మాస్క్ మ్యాన్ హరీష్ అక్కడ తన తోటి పార్టిసిపెంట్స్ కానీ కంటెస్టెంట్స్ కానీ తనలాగే కామనర్స్ కాబట్టి ఇంత హడావుడి చేస్తున్నాడులే, బిగ్ బాస్లోకి వెళ్ళడం కోసం ఈ కైండ్ ఆఫ్ హడావుడి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడులే, హౌస్లోకి వెళ్ళాక కాస్తైనా నెమ్మదిస్తాడు అనుకుంటే ఛాన్సే లేదు. డే వన్ నుంచి కూడా ఏదో ఒక ఈ ఇష్యూస్ని క్రియేట్ చేస్తూ లేదా వేరే వాళ్ళు క్రియేట్ చేసిన ఇష్యూస్లో తినుదూరుతూ ఒక రకమైన టీఆర్పీ అనండి, కెమెరా కోసం అట్రాక్షన్ అనండి, వేరే వాళ్ళని తక్కువ చేయడం అనండి, ఈ కైండ్ ఆఫ్ మెంటాలిటీ తనలో చాలా క్లియర్గా seventy percent of the toxic mentality తనలో కనిపిస్తుంటే మిగతా ముప్పై శాతం కొంచెం బెటర్ లీడర్షిప్ కనిపిస్తుంది, కాస్త పట్టుదల ఉన్న వ్యక్తిగా కనిపిస్తున్నాడు. ఇట్లా two sides of the coin ఇతను చూస్తే ఉంది. అయితే హౌస్లోకి వెళ్ళిన దగ్గర నుంచి ఒక ఎత్తు అయితే మొన్న నాగార్జునతో జరిగిన శనివారం ఎపిసోడ్ తర్వాత ఇంకొక లెవెల్లోకి ఈ హరిత హరీష్ వెళ్ళినట్టు కనిపిస్తోంది. రెండు మూడు ఇష్యూస్, ఇమాన్యుయల్ కానీ తనుజ గౌడ మీద ఇతను అరిచిన ఇష్యూస్ కానీ మనీష్తో కూడా ఇలాంటి విషయాల్లో అతను చేసిన తప్పును అతను యాక్సెప్ట్ చేసినా కూడా ప్రియా దగ్గర తను ఇమాన్యుయల్ గురించి మాట్లాడిన దాన్ని ఇప్పటికీ యాక్సెప్ట్ చేయకుండా దానికోసం తను ఇప్పటికీ ఫుడ్ కూడా తినకుండా బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఈ విషయంలో తన క్లారిటీ ఇస్తేనే తను ఫుడ్ తింటానని, తను ఎక్కడ తప్పు చేయలేదని తన మొండితనాన్ని చూపిస్తున్నాడు. అందులో అతను తప్పేమీ లేదు అని దాని గురించి కూడా మనం ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేసాము. బిగ్ బ్రేకింగ్ హరీష్ హౌస్లోంచి వెళ్ళిపోతున్నాడు అని ఒక వీడియో చేసాము. అందులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది. ఎందుకంటే మీకు ప్రతి ఒక్క లోపల ప్రతి పద్నాలుగు మంది పిఆర్ టీం ఉంటుంది. సో వెళ్ళిపోయిన శ్రేష్ఠి షష్ఠితో సహా పద్నాలుగు మంది పదిహేను మందికి పిఆర్ టీం ఉంటుంది. అయితే ఒక పిఆర్ టీం ఇంకో పిఆర్ టీంకి అవతల వాళ్ళు చేసే తప్పుల్ని ఎంచుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హరీష్కి పిఆర్ టీం ఉందనుకోండి, హరీష్కి లోపల ఎవరంటే పడట్లా తనూజ భరణి. సో తనూజ భరణికి సంబంధించిన వీడియోస్ వాళ్ళకి సంబంధించిన నెగిటివ్స్ వీళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు. అలాగే హరీష్ అంటే పడని వాళ్ళు ఉంటారు వేరే వాళ్ళు, వాళ్ళ పిఆర్ టీం బయట ఏం చేస్తుంటుంది వీళ్ళకి సంబంధించిన వీడియోలను ప్రచారం చేస్తూ ఉంటుంది. అట్లా ఒక వీడియో రీసెంట్గా వైరల్ అయింది. అగ్ని పరీక్ష ముగిసిన తర్వాత బిగ్ బాస్ స్టార్ట్ అవడానికి మధ్యలో కొన్ని డేస్ గ్యాప్ ఉంది. ఆ టైంలో సెలెక్ట్ చేయకముందే వీళ్ళని బయటికి పంపించేశారు. అప్పుడు మనకి ఎంతమంది పద్నాలుగు మంది ఎంతమంది తీసుకున్న తర్వాత ఆరుగురిని తీసుకుని మిగతా తొమ్మిది మందిని పంపిస్తారు కదా. సో ఆ పద్నా పద్నాలుగు పదిహేను మందిని బయటికి పంపిస్తారు అగ్ని పరీక్షకి. అగ్ని పరీక్ష షూటింగ్ జరిగి చాలా కాలం అయింది, మధ్యలో దాదాపు పది రోజులు గ్యాప్ ఉంది. బట్ విన్నర్స్ని వీళ్ళు డిక్లేర్ చేయాలి. సో బయటికి పంపించేశారు. బయటికి పంపించేసిన తర్వాత వీళ్ళు రకరకాల యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలెట్టారు. అందులో భాగంగా హరిత హరీష్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చాడు. సో అగ్ని పరీక్ష ఎపిసోడ్ తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హరీష్ దేవుళ్ళ గురించి చాలా దారుణంగా మాట్లాడాడు. శివుడు రాముడు భార్యల్ని వేధించారని, వాళ్ళు కూడా లూజర్స్ అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఇతను అగ్ని పరీక్షలో అడుగుపెట్టిన తొలి రోజే తన భార్య హరితను కొడతానని కోట్ల మంది ముందు నిర్భయంగా చెప్పాడు. నిర్భయంగా కాదు, నిజంగా చెప్పడానికి సిగ్గుండాలి. ఒక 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 భర్త భార్యను కొట్టడానికి సిగ్గుగా ఫీల్ అవ్వాలి, షేమ్గా ఫీల్ అవ్వాలి తమ వ్యక్తిత్వం గురించి. ఒక భార్య అయినా సరే భర్తను కొడతాను, హాని చేస్తాను అంటాన్ని సిగ్గుగా ఫీల్ అవ్వాలి. అసలు భార్య భర్త పక్కన పెడితే తన పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, స్ట్రేంజర్స్ కావచ్చు, పక్క వ్యక్తికి నేను హాని చేస్తాను అంటానికి మనిషి చెప్పుకోవడానికి నిర్భయం అక్కర్లేదు, దానికి భయమే అవసరం లేదు. సిగ్గు వదిలేసినటువంటి పశువులు మాట్లాడతారు అట్లా. తమకేదో హాని జరిగితే తప్ప ఎదుటి వాళ్ళని హాని చేసే రైట్ ఎవరికి కూడా లేదని రాజ్యాంగం చెప్తోంది. అది బేసిక్ సెన్స్, అది రాజ్యాంగం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ రాజ్యాంగంలో అయితే అదే ఉంది, దాని ప్రకారం ఈ దేశం నడుస్తుంది కాబట్టి. తన భార్యని కొడతానని అప్పట్లో చెప్పాడు. పెళ్ళాన్ని కొట్టి ఆమె పేరుని పక్కన పెట్టుకున్నావు, నువ్వేం మగాడు అని బిందు మాధవి చాలా సీరియస్గా అతని మీద కోప్పడి లూజర్ బోర్డు కూడా అతనికి వేసింది. ఈ ఇష్యూ గురించి ఆ రోజు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడినటువంటి హరిత హరీష్ తాను శివుడు కంటే గొప్పవాడిని, రాముడి కంటే గొప్పవాడిని అంటూ వ్యాఖ్యలు చేశారు. మన మీద ఏ మచ్చ లేకపోతే రోడ్డు మీద ఉన్న బురద చల్లుతారు, బురద చల్లేవాళ్ళు చల్లుతూనే ఉంటారు. నా భార్యను నేను కొట్టానని నిజాన్ని నిర్భయంగా చెప్పినందుకు నన్ను తిడుతున్నారు కదా, వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, నన్ను తిట్టేవాళ్ళు రాముడు శివుడిని కూడా తిట్టాలి. ఎందుకంటే శివుడు పార్వతీదేవిని శపించాడు, ఆయనకి లూజర్ బోర్డు వేయాలి. నేను నా భార్యను కొట్టానన్నందుకు నామినేట్ చేసి లూజర్ అన్నారంటే ఇప్పుడు శివుడి బెడలో కూడా లూజర్ బోర్డు వేస్తారా? శ్రీరామచంద్రుడు సీతాదేవిని వనవాసానికి పంపించాడు, మరి ఆయన్ని కూడా బాధ వేధించి భార్యను వేధించినట్టే కదా, ఆయన మెడలో కూడా లూజర్ బోర్డు వేయాలి కదా, ఖచ్చితంగా వేయాలి. శివుడైనా రాముడైనా జీసస్ అయినా అల్లా అయినా భార్యలనైనా లేదా దేవీ దేవతలు వేరే మతమైనా హిందూ మతంలో ఉన్నటువంటి దేవీ దేవతలు అయినా సరే వాళ్ళ భర్తల పట్ల తప్పుగా ప్రవర్తించినా వాళ్ళకి హాని చేసినా లూజర్ బోర్డే కాదు, చాలా పెద్ద మీరు దేవుళ్ళే కాదనే బోర్డు వాళ్ళకి వేసి తీరాలి, అందులో క్వశ్చనే లేదు. కానీ వాళ్ళు రాలేదు కదా, అగ్నిపరీక్షకు వచ్చారు వాళ్ళు, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చారు వాళ్ళు. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి నేను నా భార్యను కొడతా, నా భర్తను కొడతా అని శ్రీరాముడు శివుడు చెప్పాడు. పురాణాల్లో రాశారు అవి. నిజంగా వాళ్ళు ఇప్పుడు ఉంటే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తామా? ప్రతి మతంలో కూడా చాలా రకాల తప్పులు ఉంటాయి, ప్రతి మతంలో ఉంటాయి, హిందూయిజంలో ఉంటాయి, క్రిస్టియానిటీలో ఉంటాయి, ఇస్లాంలో ఉంటాయి, దారుణమైన తప్పులు ఉంటాయి. ఆ తప్పులు అందులో ఉన్నాయి కదా, వాటిని మీరు తప్పు పట్టట్లేదండి, ముందు అవి తప్పు పట్టండి అని చెప్పి నేను ఆ తప్పులు చేస్తూ కూర్చుంటానా? ఎంత మూర్ఖపు ఆర్గ్యుమెంట్ అండి, ఇంతకు మించి దరిద్రపు ఆర్గ్యుమెంట్ లేదు. వెళ్ళి హిందువులతో పెట్టుకున్నాడు, ఏ రకమైన థింగ్ ఉంటుంది ఇతని ఇతని మీద. ఈ వైరల్ ఇప్పుడు అవుతున్నాయి, అప్పట్లో ఇచ్చాడు ఇంటర్వ్యూ, కానీ ఆ వీడియోస్ ఇప్పుడు వైరల్ చేస్తున్నారు అతనికి యాంటీగా ఉండేవాళ్ళు. సో ఎంతవరకు వెళ్తుంది ఈ విషయం, హిందూ సంఘాలు దీన్ని సీరియస్గా తీసుకుంటే ఏం జరుగుతుంది ఏంటనేది చూడాల్సి ఉంటుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ ఈ హోల్ ఇష్యూ మీద, నేను చెప్పిన వెర్షన్ మీద, అతను చెప్పిన వెర్షన్ మీద మీ ఇష్యూ ఏంటి? ఏ వ్యక్తి అయినా, భార్య భర్తనైనా, భర్త భార్యనైనా, తల్లిదండ్రులు పిల్లలైనా, పిల్లలు తల్లిదండ్రులైనా, మనం ఫ్రెండ్స్నైనా, ఫ్రెండ్స్ మనల్నైనా, ఒక సా తెలియని వ్యక్తినైనా హాని చేసే అధికారం ఎవరికి లేదనేది నా అభిప్రాయం. అంటే అన్లెస్ వాళ్ళు మనకు హాని చేస్తుంటే, భార్య వచ్చి చంపబోతుంటే కాపాడుకోవడానికి కొడతాం, భర్త వచ్చి చంపబోతుంటే బా కాపాడుకోవడానికి కొడతాం, అది బేసిక్ హ్యూమన్ నేచర్, అది వేరే కదా. కానీ భర్త అయ్యి ఉండి నేను భార్యను కొట్టాను చాలా గొప్పగా చెప్పుకుంటాం అనేది దానికి నిర్భయం ఎందుకు, సిగ్గుసేరం లేకపోతే సరి. కానీ ఇది నా ఉద్దేశం. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అతని వెర్షన్ ఎలా అనిపించింది మీకు? నేను చెప్పిన కంక్లూజన్ ఎట్లా అనిపించింది మీకు? ఏదన్నా వేరే పాయింట్ ఆఫ్ వ్యూ ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. దాని గురించి మీరు కామెంట్ చేయండి. కొంచెం టైం తీసుకుని అర్థం చేసుకుని.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.